హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. Sankranti పండుగ వచ్చేస్తుంది కదండి. సంక్రాంతి అంటేనే పిండి వంటలు, ఆ హడావుడి అంతా సందడి సందడిగా ఉంటుంది కదా. అందులోనూ మెయిన్గా అరిసెలు. సంక్రాంతికి అరిసెలు చేయని ఇల్లే ఉండదు కదా, అంత స్పెషల్ అరిసెలు సంక్రాంతికి. కొన్ని కొన్ని చిన్న టిప్స్ ఫాలో అయితే అరిసెల్ని చాలా ఈజీగా చేసేయచ్చండి. ఇంకా లేట్ చేయకుండా సంక్రాంతి స్పెషల్ రెసిపీ అరిసెల్ని ఎలా చేయాలో చూసేయండి. ఈ అరిసెల కోసం 1 kg బియ్యాన్ని నీట్గా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని నానబెట్టుకోవాలండి. బియ్యం అనేది కనీసం 16 to 20 hours నానాలండి. బియ్యం ఎంత బాగా నానితే అరిసెలు అంత బాగా కుదురుతాయి. బియ్యాన్ని మంచిగా వడగట్టుకొని పిండి పట్టించుకోవాలండి. నెక్స్ట్ 1 kg బియ్యానికి 700 గ్రాముల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా నలగొట్టుకొని ఒక మందపాటి గిన్నెలో నలగొట్టుకున్న బెల్లాన్ని వేసుకొని ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలండి. బెల్లం అనేది మొత్తం కరిగిన తర్వాత ఒకసారి వడగట్టుకోవాలండి. ఎందుకంటే బెల్లంలో ఏదైనా సన్నని ఇసుక లాంటిది ఏమైనా ఉన్నా కానీ మనం ఇలా వడగట్టుకుంటే అది మనం తినేటప్పుడు తగలకుండా ఉంటుంది. బెల్లాన్ని వడగట్టుకున్న తర్వాత ఆ బేషన్ని ఒకసారి క్లీన్ చేసుకొని వడగట్టుకున్న బెల్లం నీళ్ళని వేసుకొని పాకం పట్టుకోవాలండి. అరిసెల కోసం మనం ముద్ద పాకం పట్టుకోవాలన్నమాట. మిడిల్లో చెక్ చేస్తూ ఉండాలి. కొంచెమే తీసుకొని చెక్ చేయకూడదండి, ఎందుకంటే మనకి అర్థం కాదు. కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకొని చెక్ చేసుకోవాలి. మనం ఇలా పాకాన్ని చెక్ చేస్తున్నప్పుడు తీగ అనేది సాగకుండా ఉండాలి. ఇలా పాకం ఇంకా రాలేదు, ఒక 2 మినిట్స్ పడుతుంది. ఇలా మనం ఏ షేప్లో చేస్తే ఆ షేప్కి అది ఫామ్ అవ్వాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా వచ్చినట్టు పాకం. కొన్ని నువ్వులు, కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. అరిసెలు టేస్ట్ అనేది పాకంలో అండ్ పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుందండి. పిండి మనం ఎంత మంచిగా కలుపుకుంటే అరిసెలు అంత టేస్టీగా మెత్తగా వస్తాయి. మనం బియ్యం నానబెట్టుకునేటప్పుడే ఒక పిరికెడ్ ఎక్స్ట్రా నానబెట్టుకోవాలండి, ఎందుకంటే తడి బియ్యం పిండి అనేది కరెక్ట్గా ఉండదు. పాకం పట్టుకున్న తర్వాత చలిమిడి అనేది ఇలా ఉంటుంది. దీనిపైన ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం ట్యాప్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. పిండి అనేది ఎండిపోకుండా ఉంటుంది.
నెక్స్ట్ కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మనకి పాకం కరెక్ట్గా వచ్చిందో రాలేదో అనేది మనం పిండిని చూస్తేనే తెలుస్తుందండి. ఈ చలిమిడ అనేది చాలా స్మూత్గా ముద్దలాగా ఉంటుందన్నమాట. చిన్న చిన్న ఉండలు తీసుకొని మనం అప్పాల్లాగా చేసుకోవడమే. ఇలా ఆయిల్ ప్యాకెట్స్ మీద కానీ బటర్ పేపర్స్ మీద కానీ అప్పాల్లాగా గుండ్రటి షేప్ లాగా చేసుకోవాలి. మనకి పాకం అనేది కరెక్ట్గా కుదిరితే మనం ఎక్కువగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి, చాలా స్మూత్గా వస్తాయి. ఇలా అన్నిటిని చేసుకుంటూ ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడమే. నేను ఈ అరిసెల్ని మా నాయనమ్మ దగ్గర నేర్చుకున్నానండి. మా నాయనమ్మ పిండి వంటలు ఎంత బాగా చేస్తారంటే అది చెప్పలేమన్నమాట. సూపర్ టేస్టీగా చేస్తారు ఏ వంటకాలైనా. కొంతమంది చేయి తీరు అంటారు కదా, మా నాయనమ్మ కూడా అలానే అన్నమాట. ఆమె చేతితో ఏది చేసినా అమృతంలా ఉంటుంది. ఇలా ఒక్కొక్కటి చేసుకుంటూ ఆయిల్లో వేసుకోవడమేనండి. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, ఆయిల్లో ఆటోమేటిక్గా పొంగి పైకి వచ్చేస్తూ ఉంటాయి. టూ సైడ్స్ వేయించుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత ఇలా అరిసెల చెక్కల్లో వేసుకొని ప్రెస్ చేసి ఎక్స్ట్రా ఆయిల్ని తీసేసుకోవడమేనండి. కాకపోతే మంటని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ హీట్ పెట్టినా పైన కలర్ వచ్చేసి మాడిపోతాయి, లోపల అనేది ఉడకదు. ఇలా అన్నిటినీ ఫ్రై చేసుకొని అరిసెల చెక్కల్లో ప్రెస్ చేసుకుంటూ ఎక్స్ట్రా ఆయిల్ని తీసేసుకోవడమేనండి. అంతే అండి. చూసారు కదా అరిసెలు చేయడం ఎంత ఈజీనో, ఎవరైనా చేసేయచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ అరిసెల రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.